మానస టీవీ న్యూస్కి స్వాగతం ఇండియాస్ నెంబర్ వన్ ఎగ్జిబిషన్ కళా సిల్క్ సికింద్రాబాద్లోని కౌత కామకోటి కళ్యాణ మండపం పద్మారావు నగర్లో సిల్క్స్ ఎగ్జిబిషన్ మరియు సేల్స్ వినోద్ సింగ్ నీజీ వారి ఆధ్వర్యంలో ఎగ్జిబిషన్ స్టాల్స్లో ఎన్నో రకమైన వెరైటీస్ నాణ్యమైన వస్త్రాలు నమ్మకమైన ధరలు పట్టు చీరలు ఫ్యాన్సీ చీరలు డిజైనర్ చీరలు డ్రెస్ మెటీరియల్స్ చూడీదార్స్ జ్యువెలరీ బెడ్షీట్స్ మరియు చేనేత హస్తకళ ప్రదర్శన మరియు అమ్మకం కళతో దసరా నవరాత్రుల సందర్భంగా అరవై ఐదు శాతం డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది రాబోయే పెళ్లిళ్ళలో సీజన్ సందర్భంగా ప్రజలందరూ వచ్చి ఇక్కడ స్టాల్స్ విషెస్ చేసి వారికి అందుబాటు ధరలో డిస్కౌంట్ మరియు ఆఫర్స్ కలదు ప్రజలందరూ వచ్చి ఈ స్టాల్స్ని విజిట్ చేయవలసిందిగా మనవి ఈ ఎగ్జిబిషన్ పదమూడు సెప్టెంబర్ నుంచి ఐదు అక్టోబర్ వరకు నిర్వహిస్తారు కళా సిల్క్ ఎగ్జిబిషన్ యాజమాన్యం తెలిపారు మానస టీవీ ప్రతినిధి రాజాలింగం సికింద్రాబాద్ 何やねん。<noise>

हैं। तो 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 नहीं आगा। आगा। वो उतना ही आपको పేరు వినోద్ కళా సిల్క్ ఎగ్జిబిషన్ ఆర్గనైజర్ నేను ఇది కోత కా కోత కామకోటి కళ్యాణం పద్మరావు నగర్లో మేము రెగ్యులర్గా పెడతాం దసరా టైంలో ట్వంటీ డేస్ ఎగ్జిబిషన్ ఉంటుంది ఇక్కడ ఇయర్లీ త్రీ టు ఫోర్ టైమ్స్ ఇక్కడ పెడతాము మా దగ్గర అన్ని రకాల జ్యువెలరీస్ శారీస్ బెడ్షీట్స్ డ్రెస్ మెటీరియల్స్ పంజాబీ సూట్స్ అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి మీకు రకాల ఐటమ్స్ అన్ని డిస్కౌంట్లో ఉంటాయి దసరా స్పెషల్ ఐటమ్స్ అన్ని రకాల ఐటమ్స్ కంటి దసరాకి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంది ఎన్ని ఇయర్స్ నుంచి కూడా మేము రెగ్యులర్గా ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి కంటిన్యూ పెడుతున్నాం ఇందులో దసరా టైంలో దసరా టైంలో పెడతాం నార్మల్ టైంలో కంటే పెడతాం అట్లేం లేదు లేడీస్కి ఏమేమి డ్రెస్సెస్ ఏమేమి వెరైటీస్ ఉంటాయి మన దగ్గర లేడీస్కి కాట్ సెట్స్ ఉన్నాయి కొంచెం పల్లి కలంకారీ టాప్స్ ఉన్నాయి త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి బాగల్పూరి డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి సారీస్ ఉన్నాయి కశ్మీరీ సారీస్ ఉన్నాయి ఆసాం శారీస్ ఉన్నాయి అన్ని రకాల అన్ని ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర ఇది ఆల్ ఇండియా కలెక్షన్ సార్ కశ్మీర్ ఆల్ ఇండియా కలెక్షన్ కశ్మీర్ నుంచి వస్తుంది పంజాబ్ నుంచి వస్తుంది హర్యానా నుంచి వస్తుంది మొత్తం రాజస్థాన్ ఆల్ ఆల్ ఓవర్ ఇండియా నుంచి వస్తుంది జెంట్స్కి ఖాదీ షర్ట్స్ ఉంటాయి సార్ మన దగ్గర ఖాదీ షర్ట్స్ ఖాదీ ప్యాంట్స్ ఖాదీ కుర్తాస్ కోట్స్ అన్ని ఉంటాయి అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి లేడీస్కి జ్యువెలరీ ఐటమ్స్ జ్యువెలరీ ఉంటాయి రియల్ జ్యువెలరీస్ ఉంటాయి మనకు స్టోన్ జ్యువెలరీ ఉంటుంది సెట్స్ ఉంటాయి ముత్యాలు ఉంటాయి అన్ని టైప్స్ వన్ గ్రామ్ జ్యువెలరీ ఉంటుంది పంచలోహా జ్యువెలరీ ఉంటుంది అన్ని తర్వాత జువెరీ రీజనబుల్ రేట్స్ అన్ని రీజనబుల్ రేట్ మీరు ఒకసారి విజిట్ చేయండి విజిట్ చేస్తే మీకే అర్థమైపోతుంది మేము రెగ్యులర్గా పెడతాం ఇక్కడ రెస్పాన్స్ మాకు చాలా మంచి ఉంటుంది ఇది మనకి కోత కామకొట్టి కళ్యాణ నెలం వివేకానంద్ సర్కల్ దగ్గర పద్మారావు నగర్ దావతి ఆఫర్ స్పెషల్ డిస్కౌంట్ చాలా డిస్కౌంట్స్ ఉన్నాయి సార్ కశ్మీరీ సారీస్లో ట్వంటీ టు ఫిఫ్టీ ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్స్ ఉన్నాయి ఆసాం సారీస్ ఉన్నాయి జ్యువెలరీస్లో ఉన్నాయి బెడ్షీట్స్లో ఉన్నాయి కలంకారి పోచంపల్లి టాప్స్లో ఉన్నాయి మనకు బాటిక్ డ్రెస్ మెటీరియల్స్ దొరుకుతాయి బాటిక్ సెట్ దొరుకుతాయి సూట్ దొరుకుతాయి త్రీ పీస్ సెట్ అన్ని రకాల బాగల్పూరి ఐటమ్స్ అన్ని ఆల్ ఓడియా నుంచి అన్ని వెరైటీస్ ఐటమ్స్ మీకు ఒక దగ్గర లగించాయి ఇక్కడ ఎగ్జిబిషన్ ఇది ఎగ్జిబిషన్ ఫిఫ్త్ అక్టోబర్ ఫిఫ్త్ వరకు ఉంటుంది సార్ స్టార్ట్ ఎప్పుడు చేస్తారు సార్ ఇది మనకు స్టార్ట్ అయింది థర్టీన్త్ సార్ సెప్టెంబర్ థర్టీన్త్ నుంచి ఎవ్రీ ఇయర్ ఉంటుంది ఎవ్రీ ఇయర్లో త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ పెడతాం సార్ మొన్న త్రీ మంత్స్ బిఫోర్ కూడా పెట్టినాం ఇందులో మేళలోకి మా కళాశిల్ తరపు నుంచి దసరా శుభాకాంక్షలు అందరూ ఒకసారి రావాలి విజిట్ చేయాలి మీకు అన్ని డిస్కౌంట్ ధరల్లో ఇక్కడ అన్ని ఐటమ్స్ లభిస్తాయి థ్యాంక్ యూ ధన్యవాద